Good news! Central Americalo M B B S just thirty-four lakhs. Columbus Central University.
మీ దగ్గర మీ ఎవరికి తెలియని సీక్రెట్ నా దగ్గర ఒకటి ఉంది,
ఎక్కడ పట్టేశావు?
పట్టేశాను. అండ్ అది చెప్పాలంటే కాస్త ఆగాల్సిందే. అండ్ ఏంటి సడన్గా మీరు కౌబాయ్ లుక్?
ఉన్న ఉన్నట్టుండే ఉన్నట్టుండే కదా కౌబాయ్ అంటే. తిరుపతి వెళ్ళాము మొన్న. అంటే ఈ టోపీ ఎందుకు పెట్టాననే కదా నీ ఉద్దేశం. తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్తే వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి నేను ఎందుకు వెళ్ళాను అని అంటే, మా అబ్బాయి పుట్టింది వైకుంఠ ఏకాదశి రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండు. అప్పుడు జనవరి ఆరు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వైకుంఠ ఏకాదశి జనవరి ఆరు వచ్చింది. అందుకని వాడిని తీసుకెళ్ళి వాడు నేను ఇద్దరం కలిపి స్వామివారికి ఇచ్చేసి తలనీలాలు ఇచ్చేసి, చాలా కాలం తర్వాత మంచి అవకాశం దొరికింది, ఇద్దరం తలనీలాలు ఇచ్చేసి వచ్చాం.
మరి సినిమాలో కంటిన్యూ.
అందరికీ తెలిసిన సీక్రెట్ నువ్వు అడుగుతున్నావు. సినిమాలో మనం బయట విగ్గులే కదా, రోజుకో రకంగా పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. సో గెటప్స్లో ఏదైనా ఇప్పుడు అంతా ఎవ్రీథింగ్ అవైలబుల్ కాబట్టి మనం గెటప్కి తగినట్టు విగ్గులు తగినట్టుగా ఆ గెటప్స్ ఉంటాయి మనకి, ఇదేం అడ్డం లేదు.
ఓహో, ఎస్. సో తిరుపతి అన్నారు, ఇప్పుడు నేను తెలుసుకున్న సీక్రెట్ కూడా తిరుపతికి సంబంధించిందే. ఏమనుకుంటున్నారు నేను తెలుసుకుంది? Any guess?
తిరుపతిలో నాకు Secret ఏముందబ్బా, ఏం సీక్రెట్లు ఏం లేవు.
Any guess?
అందరికీ అందరికీ నేను వెళ్ళినా అంతా లైన్లోనే మామూలుగానే వెళ్తాను, మామూలు భక్తున్నే. ఏముంది స్పెషల్ అబ్బా చెప్పు, పోనీ నీకేమో తెలిస్తే చెప్పు.
చాలా కష్టపడి తిరుపతి వెంకన్నకి కూడా పరీక్ష లాగా రీసెర్చ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అది నిజమా కాదా అని మాత్రం ఎంక్వైరీ చేస్తే వైరల్ అవుతున్న న్యూస్ నిజమేనండోయ్ అని తెలిసిపోయింది. So this is the thing. Telugu film ఇండస్ట్రీలో ఉన్న world film industry, okay correction, world film ఇండస్ట్రీలో ఎవ్వరికి లేని కాటేజ్ మన తిరుమల తిరుపతిలో రాజేంద్ర ప్రసాద్.
తెలుగు వరల్డ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో దేవస్థ దే పైన తిరుమల తిరుపతి పైన కాటేజీ, అది భగవంతుడు ఇచ్చినటువంటి ఏడుకొండల వాడు మనకి ఇచ్చినటువంటి భిక్ష.
ఎస్,
అది ఏంటంటే అది అనుకోకుండా ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తుండేవాడిని కదా. ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తున్నప్పుడు అక్కడ ఆటోమేటిక్గా మాట వెళ్తే పైకి నడుచుకుంటూ వెళ్ళిపోవటం, ఆయన్ని నేను గూడూరులో చదువుకునే రోజుల నుంచి తిరుమలకి వెళ్ళి రావటం అలవాటు బాగా నాకు. సో అనుకోకుండా అక్కడ నాకు మంచి ఫ్రెండ్స్ డాక్టర్ శివప్రసాద్ అని ఎంపీ, చిత్తూరు ఎంపీ చేశారు మొన్నటిదాకా. అట్లాగే రమణ అని వెంకటరమణ తిరుపతి ఎమ్మెల్యే, వీళ్ళ వీళ్ళిద్దరు పని అది చేసి, లేదు గురుగారు మీరు ఇక్కడ కాటేజ్ కట్టాల్సిందే అని అంటే స్వామివారు ఇచ్చినటువంటి అవకాశం మనకి తిరుమల కొండ మీద మనం కాటేజీ కట్టడం. అయితే ఏంటంటే మనం ఉండగా మనం లేనప్పుడు కూడా పర్మనెంట్గా ఉండేదే ఇలాంటివి. మనం నేను మనం మనం ఎంతకాలం ఉంటాం అంతే కదా, దాటిన తర్వాత ఉండం కదా. మనం వెళ్ళిపోయినా కూడా జీవితంలో మిగిలిపోయే కొన్ని మంచి విషయాలంటే ఇలాంటివి.
ఎస్, అండ్ పూరా మన ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో you are the only person who got in Washington డీసీలో award honour రావడము, ఆస్ట్రేలియాలో రావడము.
అవును అవును,
We all feel very proud of you sir.
thank you very much,
And ఆ టైంలో నేను కలవలేదు, ఇప్పుడు ఆ కంగ్రాచులేషన్స్ చెప్తున్నా నేను.
thank you very much, thank you thank you. ఎందుకంటే అంటే నిజంగానే ఇండియన్ న్యూజెర్సీ అసెంబ్లీ కదా, ఇప్పుడు మనకి ఇండియాలో కనుక తీసుకున్నట్టయితే ఒక్కొక్క రాష్ట్రం, ఆ రాష్ట్రంలో అసెంబ్లీ ఉంటుంది కదా, అట్లా న్యూజెర్సీ అసెంబ్లీ లో వాళ్ళందరూ తీర్మానం చేసి మనకి ఇచ్చిన సన్మానం.
ఎస్,
అట్లాగే ఆస్ట్రేలియన్ పార్లమెంట్లో, పార్లమెంట్ హాల్లో ఒక పండగ సందర్భంగా మన తెలుగు వాళ్ళందరూ ఏంటి అడిగితే, తెలుగు వాళ్ళందరూ అడిగిన కోరిక మేరకి ఆ పార్లమెంట్ హాల్లో నాకు సన్మానం చేశారు. అట్లా ఈ రేర్గా జరిగేటటువంటి విషయాలు.
లేడీస్ టైలర్ సినిమా తీసినప్పుడు అయిపోయిన తర్వాత తెర మీదకి ఇంకొక టూ త్రీ డేస్లో రిలీజ్ అవుతుంది అన్నప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో సినిమా పోతుంది అని కాస్త అజంప్షన్ అయిందా ఎక్కడైనా?
ఏమి అసలు అప్పుడు టెన్షన్ తప్ప ఇంకేం లేదమ్మా. ఎందుకంటే నేను చెప్పే ఇందాక do or die పరిస్థితి అప్పుడు మనకి, అది సక్సెస్ కాకపోతే మనం లేం, నో రాజేంద్ర ప్రసాద్ వెళ్ళిపోవటం ఇంటికి వెళ్ళిపోవడం తప్పితే ఏముండదు. అలాంటిది ఈ మోస్ట్ ఆఫ్ it టెన్షనే ఈ సినిమా. ఎందుకంటే సినిమా రిలీజ్కి ముందు ఎవరో కొనలేదు ఆ సినిమాని, అదొక టెన్షను, ఎవరూ కొనలేదు. ఇది అసలు కామెడీ, ఫుల్ లెంగ్త్ కామెడీ అనే సినిమాని అసలు ఇంతవరకు ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకి. ఓన్లీ కామెడీ మీద సినిమా ఎలాగా ఇదేమవుతుంది ఏం అంత టెన్షనే. రిలీజ్ అయిన రోజు అయితే కామెడీ కాబట్టి ఎవరు ఆపలేకపోయారు. రిలీజ్ అయిన రోజు నుంచే అది బ్లాక్ బస్టర్ అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడి నుంచి మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి.
ఇది కాస్త రీసెర్చ్ టైప్ చేసి అడిగే క్వశ్చన్ నేను. లైక్ మీరు ఒక ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్క ఎమోషన్, ప్రతి ఒక్క ప్రొఫెషన్ చేశారు. As a doctor, as a politician, as a emotional father, ఒక మామగారు, ఇంట్లో ఉండే ప్రతి ఒక్క రిలేషన్షిప్ చేశారు కదా మీరు, లైక్ క్యారెక్టర్. సో అందులో మీకు బాగా టచ్ అయింది ఏ క్యారెక్టర్?
నాకు బేసిక్గా నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినవాడిని. ఒక స్కూల్ టీచరు అంటే అప్పర్ మిడిల్ క్లాస్ కూడా కాదు, లోయర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చినవాడు. అంటే ఆ నెల జీతం అంతవరకు మనం జీవితంలో బాగా చదివించి వెళ్ళి మనం పని చేసుకునే పరిస్థితి. అలాంటి అలాంటప్పుడు మనకేమవుద్దంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే మనకు అందం ఏంటి అంటే, మరి ముఖ్యంగా భారతదేశంలో, మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మనకేంటి అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనకు ఉన్నన్ని ఎక్స్పీరియన్సెస్ ఇంకా ఏ లెవెల్ ఎవరికి రాదు. అన్ని ఎక్స్పీరియన్సెస్ మనం చిన్నప్పటి నుంచి చూస్తాం.
స్ట్రగుల్ అవ్వచ్చు, జీవితం గురించి కావచ్చు, ఏమైనా కావచ్చు, మనకు బోల్డ్ అన్ని అనుభవాలు వస్తాయి. ఆ అనుభవాలన్నింటినీ నాకు అదృష్టం ఏంటంటే, నేను చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను అనమాట. తొమ్మిదో నా తొమ్మిదో ఏటే మా అమ్మగారు చనిపోవటం, ఇట్లా అన్ని రకాలైనటువంటి ఒక ఒక చదువు, అక్కడి నుంచి మనం స్ట్రగుల్ ఫర్ the ఎట్లా ఎట్లా మన పని కోసం ఎట్లా కష్టపడ్డాం, మళ్ళీ ఉన్నదాంతలో ఎలా వచ్చి మనకి మనం ఎలా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళాం, మనకి మనం ఎలా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు గోల్డ్ మెడలిస్ట్గా వచ్చి మనకి మనం ఒక ఆర్టిస్ట్గా ఎట్లా ఎస్టాబ్లిష్ అయ్యాం. ఆర్టిస్ట్గా ఎస్టాబ్లిష్ అవ్వడం వేరు, హీరోల్లో ఒక ప్రత్యేకమైన హీరో అవడం వేరు. దానికి ఏమేమి కష్టపడ్డాం, దీనికే సరిపోతుంది జీవితం. సో ఈ ఎక్స్పీరియన్స్లో వచ్చిన జీవితపు అనుభవాలు, జీవిత పాఠాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఈ క్యారెక్టర్ల మీద అప్లై చేసే అవకాశం వచ్చింది నాకు. లక్కీగా ఈ పాత్రలన్నీ కూడా అలాంటి పాత్రలు. కొన్ని కొన్ని ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్స్, ఇప్పుడు లేడీస్ టైలర్ లాంటివి, ముత్యమంత ముద్దు లాంటివి, ఇట్లా కొన్ని ఎక్స్ట్రాడినరీ కాశ్మీర్ లాంటివి, ఇట్లాంటి సెపరేట్ క్యారెక్టర్స్ కొన్ని ఉన్నా అవి మన ఇమాజినరీకి మనం చేసిన మోస్ట్ ఆఫ్ it నా లైఫ్లో అసలు మీకు ఒక పాయింట్ చెప్తే ఇంతవరకు అసెస్ చేసుకుంటారు మీరందరూ, మీ జనరేషన్ పిల్లలు. నేను హీరోగా యాక్ట్ చేసిన ఏది కూడా ప్లెయిన్గా హీరో వచ్చి పది మందిని కొట్టాడు, ఇక్కడి నుంచి దేశాన్ని ఉద్ధరించాడు, వెళ్ళిపోయాడు, లేదు అసలు.
ఎస్.
లేడీస్ టైలర్ వాడు హీరోనా? సన్నాసి, అన్నీ మూఢనమ్మకాలు, సన్నాసి. అప్పులప్పారు అప్పులప్పారు హీరోనా అది, ఆడు తీసుకునే అప్పులు ఆడు ఎట్లా ఎగ్గొట్ట, అన్ని టెక్నిక్స్. ఏ ఎదురింటి మూడు పక్కన పెళ్ళాం, ఆడు పిసినారి వాడు, వాడు హీరో ఎందుకు అవుతాడు?
కన్నయ్య కిట్టయ్య.
అట్లా నాకు లైఫ్లో ఇవన్నీ కూడా ఒక పరీక్షలే, ప్రతి క్యారెక్టర్ ఒక పరీక్షే. లైఫ్ ఏమైపోయింది, లక్ ఏమైపోయింది, మన సమాజంలో, మన చుట్టూ ఉన్న సమాజంలో ఎక్కడో ఒక చోట ఎవడో ఒకడు అలాంటి వాడు ఉన్నాడు.